Hi friends, welcome back Butterfly Arts. ఈరోజు పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేద్దాం. ఈరోజు లంచ్ బాక్స్ స్పెషల్ ఏంటి అంటే దొండకాయ రైస్. మా పిల్లలకి దొండకాయ రైస్ అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం దొండకాయ రైస్ అంటే కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడు నా స్టైల్లో దొండకాయ రైస్ ఎలా చేస్తానో చూడండి ఫ్రెండ్స్. ముందుగా దొండకాయల్ని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న వాటిని సన్నగా పొడవుగా తరుక్కోవాలి. మా పిల్లలు నేను ఎలాంటి ఫుడ్ ప్రిపేర్ చేసినా నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. సన్నగా తరిగి పెట్టుకున్న దొండకాయల ముక్కలను పక్కన పెట్టుకుందాం. తర్వాత ఆనియన్స్ కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా, అప్పుడు బాగా వేగుతాయి. ఒక ప్లేట్లో కట్ చేసిన ఆనియన్స్, కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకుందాము. నేను ఆవాలు, ఉద్దిపప్పు, శనగబ్యాళ్ళు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. దానిలోకి కరివేపాకు వేసి వేయించండి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కల్ని ఇప్పుడు వేసుకొని వేయించుకోవాలి. ఎర్రగడ్డ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రెండు తెల్లగడ్డల పాయలు దంచుకొని వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. కొంచెం పసుపు. ఇప్పుడు పోపు అంతా ఏగిపోయినాక దొండకాయ ముక్కలను వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని దొండకాయని ఫ్రా ఆ ముక్కలు ఫ్రై అయ్యే విధంగా వేయించుకోవాలి. ఇలా మూత పెడుతూ తీస్తూ కలుపుకోవాలి. ఆవిరికే అవి ఉడికిపోతాయి దొండకాయ. పిల్లోళ్ళు కూరలు ఎక్కువ తినడానికి ఇష్టపడరు. ఇలా రైస్ మారి చేయించేసామంటే బాగా తింటారు. చూసారా, ఇలా కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలి, అప్పుడే బాగుంటుంది తినడానికి. ముందుగా బాయిల్ చేసుకున్న రైస్ని ఈ దొండకాయ ఫ్రై చేసుకున్నాం కదా, దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మసాలా రైస్ అంతా కలిసిపోయేదాకా.
కొంచెం గరం మసాలా, సాల్ట్ కొంచెం వేసుకోవాలి, రైస్ మొత్తానికి పట్టాలి కాబట్టి. తర్వాత కొత్తిమీర కొంచెంగా వేసుకొని ఇప్పుడంతా కలిసే విధంగా కలుపుకుంటే ఎంతో టేస్టీ దొండకాయ రైస్ రెడీ అయిపోతుంది. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా. ఇలా చేసి పెడితే పిల్లలు లంచ్ బాక్స్ ఖాళీ చేసుకొని ఎత్తుకొని వస్తారు ఇంటికి.
మనము మనం తిన్నాము. అన్నం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share and subscribe. Thank you for watching.